నమస్తే ఫ్రెండ్స్, మనకి దేవర వన్ వచ్చి ఈ రోజుకి సంవత్సరం కంప్లీట్ చేసుకుంది. దేవర ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి, ఎన్టీఆర్ గారికి ఒక ప్రత్యేకమైన సినిమా. ఎందుకంటున్నానంటే రాజమౌళి గారి సినిమా తర్వాత ఎవ్వరు ఏ హీరో తీసినా సినిమా ఫ్లాప్ అయింది. అది ఒక ఆచారం. అది తెలుగు సినిమా ఇండస్ట్రీ వరమో శాపం మనకు తెలియదు. కానీ ఆ రికార్డుల్ని బద్దలు కొట్టిన సినిమా, ఆ రికార్డుని, ఆ సెంటిమెంట్ని దాన్ని బద్దలు కొట్టిన సినిమా దేవర. అంతేనా? దేవరకు ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. చాలామంది యాంటీ ఫ్యాన్స్ దాన్ని ఏం బాగాలేదు ఏం బాగాలేదని అట్ర ఫ్లాప్ చేయడానికి ట్రై చేశారు. కానీ అభిమానులు, ప్రేక్షకులు దానికి బ్రహ్మరథం పట్టారు. థియేటర్లన్నీ షేక్ చేశారు. దగ్గర దగ్గర ఆరు వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. అందుకే దేవర ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి స్పెషల్. పైగా దానికి బీజిఎం కూడా మహా అద్భుతంగా ఉండిద్ది. ఆయుధ పూజ సాంగ్ అయితే ఇంక వేరే లెవెల్, దాన్ని మనం చెప్పాల్సిన పని లేదు. సరే, నేను ఎన్ని ఎందుకు చెబుతున్నానంటే చాలా రోజుల నుంచి దేవర టూ ఉండిద్దా ఉండదా అని చాలా మందికి సస్పెన్స్. ఇప్పుడు ఆ ఆ సస్పెన్స్ని తెరలేపేస్తూ సినిమా టీము అఫీషియల్గా ఒక పోస్టర్ని రిలీజ్ చేసింది. ఆ పోస్టర్లో ఏం చెప్పారు, సినిమా ఎప్పుడు స్టార్ట్ ఉంది, ఇంకా ఆ సినిమాకి సంబంధించిన బోల్డ్ విషయాలు మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఛానల్ పెట్టాను, ఇప్పుడే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఈ రోజున కొరటాల శివ గారు ఆ టీము మొత్తం కలిసి ఒక అప్డేట్ ఇచ్చారు. ఏంటంటే we are gear up we are gear up అని ఇచ్చారు. For day we are gear up for Devara అంటే మేము దేవరా డే సినిమా దేవరా టూ సినిమాకి సిద్ధంగా ఉన్నాం, మొత్తం రెడీ చేసుకున్నాం, స్క్రిప్ట్ అంతా మా దగ్గర ఉంది, ఇక యుద్ధంలోకి దిగటమే అని అర్థం. ఓకే, నిజంగా మంచి వార్త. మంచి వార్త అని ఎందుకన్నానంటే చాలా రోజుల నుంచి డ్రాగన్ తర్వాత నెల్సన్ గారి సినిమా ఉండిద్ది, త్రివిక్రమ్ గారి సినిమా ఉండిద్ది, సందీప్ రెడ్డి గారి సినిమా ఉండిద్ది, లేకపోతే వెట్రి మారన్ గారి సినిమా ఉండిద్ది, ఇక దేవరా లేదు, దేవరా హాస్పిటల్కి వెళ్ళిపోయింది, అంబులెన్స్ ఎక్కింది అని చాలా చాలా రూమర్స్ వచ్చినాయి. అవి నేను కూడా చెప్పాను. అయితే వాటన్నిటిని బ్రేక్ చేస్తూ అదేం కాదు, ఇదిగో ఈ సినిమాని మేము చేస్తున్నాం, అభిమానులకి పండగ అని ఒక వాల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఇదిగో మీరు చూస్తున్న వాల్ పోస్టరే అది. ఓకే, ఇంకే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి కనుల పండగ. మరి ఇందులో ఇంకా కొరటాల శివ గారే అని చెప్పారా? చెప్పారు. మీరు దేవరా వనలో చూసింది ఒక టెన్ పర్సెంటే కథ కానీ ఎమోషన్స్ కానీ, కానీ దేవరా టూలో మిగిలిన ఎనభై పర్సెంట్ ఉంటాయి అని చెప్పారు. నిజంగా అద్భుతం. మనకు కూడా చూస్తున్నంతసేపు కథేంటి కథేంటి అని ఒక ఆతృత వచ్చింది. క్లైమాక్స్లో ఏం జరిగిందని ఒక ఆతృత మనకి క్రియేట్ చేశారు. అంటే ప్రతి క్యారెక్టర్కి ఏదో మలుపు ఉండిద్దంట, ఏదో ట్విస్ట్ ఉండిద్దంట కొరటాల శివ గారు చెప్పారు. ఫ్యాన్స్కి నిజంగా మాకు దేవర వన్న కంటే ఫ్యాన్స్కి ఇంకా ఒక అద్భుతమైన కనుల పండగని ఐపీస్ని ఇవ్వడానికి ట్రై చేస్తాం. స్క్రిప్ట్ అంతా అద్భుతంగా అయిపోయింది, చిన్న చిన్న లోపాలు they part వన్లో ఉన్న దేవర వన్లో సరిచేశాం. ఇక దేవర టూ మొత్తం కంప్లీట్ అయిపోయింది, ఇక షూటింగే మిగిలి ఉంది, అది రెండు వేల ఇరవై ఆరులో షూటింగ్ స్టార్ట్ చేస్తాం అని డిక్లేర్ కూడా చేశారు. అంటే ఎప్పుడు డ్రాగన్ మనకి జూన్ ఇరవై ఐదున రిలీజ్ అయింది, ఇరవై ఆరు జూన్ ఇరవై ఐదున. ఆ సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా మన దేవర టూనే. నిజంగా అద్భుతం ఆ క్యారెక్టర్లు. అసలు దేవర ఏమైపోయాడు, వరా ఏమైపోయారు, ప్రకాష్ రాజ్ ఎవరు, శ్రీకాంత్ ఎవరు, అసలు వాళ్ళు ఎవరు వీళ్ళు ఎవరు, మనకి చాలా యాంగ్జైటీగా ఉంది. దానికి తగ్గట్టుగా బీజిఎం దుమ్ము దులిపేశారు అనిరుద్ధ్ గారు. అందుకని ఆ సినిమా కోసం ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే కాదు, యావత్ తెలుగు ప్రపంచం మొత్తం ఆ మాటకొస్తే ఇండియా సినిమా మొత్తం ఎదురు చూస్తుంది. బాహుబలికి ఎలా ఎదురు చూశారు. నిజంగా ఆ సినిమా వచ్చి అద్భుతమైన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కొరటాల శివ గారికి, ఎన్టీఆర్ గారికి మనస్ఫూర్తిగా సినిమాని అద్భుతమైన బ్లాక్ బస్టర్ చేయాలని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్.